హలో నమస్తే, నేను journalist ynr. Hindupuram Telugu Desam party ఆవిర్భవించిన తర్వాత ఇప్పటి వరకు వేరే పార్టీ గెలవని నియోజకవర్గం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూస్గా ప్రతి ఎన్నికలోనూ తెలుగుదేశం పార్టీ మాత్రమే గెలుస్తున్న నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ కుమారులు హరికృష్ణ, balakrishna గెలిచిన నియోజకవర్గం. వాళ్ళు పోటీ చేయని సందర్భాల్లో కూడా తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకో పార్టీ వైపు చూడలేదు అక్కడ ఓటర్లు. అయితే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆ నియోజకవర్గంలో గెలవాలని వైసీపీ అనుకుంటోంది. రాయలసీమలో మొత్తం మూడే మూడు నియోజకవర్గాల్లో గడిచిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. అందులో రెండు నియోజకవర్గాలు అనంతపురం జిల్లాకు సంబంధించినవి, ఉరవకొండ, hindupur, కుప్పం chandrababu నాయుడు గారి నియోజకవర్గం చిత్తూరు జిల్లాకు సంబంధించి. సో అనంతపురంలో ఈ రెండు నియోజకవర్గాలపైన టా టార్గెట్ పెట్టారు. పర్టికులర్గా hindupur లో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సాంప్రదాయాన్ని బ్రేక్ చేయాలనే ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. జిల్లా మంత్రి, జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వైసీపీ రెండు మూడు ప్రయోగాలు చేసింది. వైసీపీ నిజానికి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ నవీన్ నిశ్చల్కి అవకాశం కల్పించింది వైసీపీ అభ్యర్థిగా. నవీన్ నిశ్చల్ ఎవరు అంటే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు, ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఇండిపెండెంట్గా పోటీ చేసి కేవలం ఎనిమిది వేల ఓట్లతో ఒక tdp అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. సో ఆయన ఇండిపెండెంట్గానే ముప్పై ఆరు ముప్పై ఏడు వేల ఓట్లు తెచ్చుకున్నారు కాబట్టి ఆయన బెటర్ క్యాండిడేట్ అవుతాడని భావించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో ఆయనకి అక్కడ అవకాశం కల్పించింది. రెండు వేల పద్నాలుగులో అక్కడ అవకాశం కల్పిస్తే రెండు వేల పద్నాలుగులో అక్కడ balakrishna విజయం సాధించారు, నవీన్ నిశ్చల్ విజయం సాధించలేకపోయారు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి గతంలో ఈ నియోజకవర్గం నుంచి మైనారిటీలు విజయం సాధించిన నేపథ్యంలో, hindupur లో మైనారిటీ ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇక్బాల్ అని ఒక సీనియర్ పోలీస్ అధికారిని అక్కడ వైసీపీ అభ్యర్థిగా పెట్టింది. సో ఆయన ద్వారా ముస్లిం సామాజిక వర్గానికి సంబంధ సంబంధించిన ఓట్లన్నీ తీసుకోవచ్చు, ఈజీగా balakrishna ను ఓడించవచ్చు అంటూ వైసీపీ స్కెచ్ వేసింది. కాబట్టి ఆ స్కెచ్ వర్కౌట్ కాలేదు. ఇక్బాల్ గారు కూడా అక్కడ ఓడిపోయారు. సో ఆయన కూడా balakrishna ని తెలుగుదేశం పార్టీని ఆ నియోజకవర్గంలో ఓడించలేకపోయారు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్బాల్కి ఎమ్మెల్సీగా ఇచ్చి ఆయన అక్కడ అకామిడేట్ చేస్తుంది. నవీన్ నిశ్చల్ని పార్టీలో అకామిడేట్ చేసింది. సో వాళ్ళిద్దరూ కాకుండా మరో కొత్త అభ్యర్థిని, ఒక మహిళా అభ్యర్థిని రంగంలోకి దించబోతోంది, దీపిక. దీపిక కురబ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ. ఆమె భర్త రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆయన hindupur నియోజకవర్గానికి సంబంధించిన స్థానికుడిగా ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సన్నిహితుడిగా ఉన్నారు. సో ఆయన్ని అక్కడ నిలబెట్టడం ద్వారా ఇక్బాల్ మైనారిటీ సామాజిక వర్గం నుంచి నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు. కురబ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, ఈ సోషల్ ఈ సోషల్ ఇంజనీరింగ్ ద్వారా balakrishna ఈసారి ఓడించొచ్చు, ఓడించాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్న స్కెచ్గా కనపడుతోంది. ఎట్టి పరిస్థితుల్లో ఇది పై పైన కాకుండా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి దాదాపు ఏడాది కాలంగా పనిచేస్తున్నారు. ఏడాది క్రితం ఇటీవలనే మిగతా చోట్ల నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు సిట్టింగ్లుగా ఉన్న దగ్గర ఇప్పుడు నియోజకవర్గాల్లో మారుస్తున్నారు. కానీ దీపిక అనే ఆవిడకి అక్కడ బాధ్యతలు ఇచ్చి దాదాపు ఆరు నెలలు గడిచిపోయింది, ఆమె అక్కడ పనిచేసుకుంటున్నారు. సో balakrishna ఓటమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి టార్గెట్ చేసింది, ఆయన ఓడించాలనుకుంటుంది. దానికి సంబంధించిన సామాజిక సమీకరణలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, గత అనుభవాలని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఒక కొత్త అభ్యర్థిని తెరపైకి తీసుకొచ్చింది. ఈ ఇటీవల balakrishna కూడా అక్కడ ప్రమాదాన్ని గమనించి, ప్రమాదాన్ని గుర్తించి దాన్ని కౌంటర్ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. balakrishna కు అక్కడ ఉన్న ప్రధానమైన హాడీలు ఏంటి అంటే ఆయన నియోజకవర్గానికి అందుబాటులో ఉండట్లేదు అని. ఎక్కువ కాలమైన హైదరాబాద్లో ఉంటున్నారు, సినిమాలు, సో ఇక్కడ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు వాటిలో బిజీగా ఉంటున్నారు, నియోజకవర్గంలో తక్కువ సమయం అందుబాటులో ఉంటున్నారు అనే అపవాదు ఉంది. అలాగే balakrishna కు సంబంధించిన పిఏల వ్యవహార శైలి పైన కూడా hindupur నియోజకవర్గంలో చాలా ఫిర్యాదులు, చాలా అభ్యంతరాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటీవల నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు balakrishna. మండలానికి సంబంధించిన నాయకులతో ఇండివిజువల్గా పిలిచి మాట్లాడుకుంటున్నారు. ఇకపై నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్తున్నారు. ఆ నాయకుల ముందే పిఏలను పిలిచి కోప్పడి ఎందుకు ఇలా చేస్తున్నారంటూ వాళ్ళపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో balakrishna కి మా మీతోటే ఉంటాను, ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు నాకు డైరెక్ట్గా ఫోన్ చేయండి, ఇంకా పిఏలు అవసరమే లేదు అంటూ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు ధైర్యం చెప్పే ప్రయత్నం, వాళ్ళ కాన్ఫిడెన్స్ని తీసుకునే ప్రయత్నం balakrishna చేస్తున్నారు. ప్రమాదాన్ని గ్రహించి balakrishna వేస్తున్న కౌంటర్ స్ట్రాటజీ ఏ మేరకు వర్కౌట్ అవుతుంది, ఆ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో tdp ని ఓడించి తీరాలనుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం నెరవేరుతుందా అనేది చూడాల్సి ఉంది.